జై శ్రీరామ్ అండి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. Tiruppavai పంతొమ్మిదవ పాసురము. குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்கழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய் மெத்தடங்கு நின்னாய் நீயுன்மணனாலனை எத்தனை போதும் துயிலெழ ஓட்டாயை காண் ఎత్తனை ఏలుం పిరివాట్రగిల్లాయాల్ తత్తువమన్రుత్తగవేలో రెంబావాయ్. ఇక్కడ ఆండాళ్ళు తల్లి శ్రీకృష్ణుని మేల్కొల్పమని దేవేరిని ప్రార్థించటం, అంటే నీలాదేవిని ప్రార్థించటం. నాలుగు మూలల్లో దీపాలు వెలుగుతుండగా ఏనుగు దంతపు కోళ్ల మంచం మీద సుతిమెత్తని దూది పరుపుపై జడలో గుత్తులు గుత్తులుగా వికసించిన పూలు ధరించిన నీలాదేవి, నీ కౌగిల్లో నిద్రిస్తున్న ఆ కృష్ణ భగవానుడా, నోరు తెరిచి ఒక్క మాటైనా మాట్లాడు. శ్రీకృష్ణుడు ఉలకడు పలకడు. అయ్యో, కాటుక పెట్టుకున్న అందమైన కనులు గల ఓ నీలాదేవి, ప్రేమమూర్తి అయిన నీ పతిని నిద్రలేపేందుకు నీకు మనసొప్పుటలేదా? నీ స్వామిని క్షణకాలమైనా నీవు విడిచిపెట్టేదాని వగలా కనపడటం లేదు. ఇది నీ స్వభావానికి తగని పని. అమ్మా నీలాదేవి, స్వామివారితో కూడా మేల్కొని మా నోముని ఫలింపచేయి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవీ నారాయణీ నమోస్తుతే. గోదారంగనాథ స్వామి చరణారవింద అర్పణమస్తు.